రాష్ట్రవ్యాప్తంగా ఆరో రోజు అలిగిన బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. మహిళలు, యువతులు, చిన్నారులు ఒక్కచోట చేరి భక్తి శ్రద్ధలతో బతుకమ్మలను పేర్చి ఆడిపాడారు. విద్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాల్లోనూ మహిళా ఉద్యోగులు, సిబ్బంది కన్నుల పండుగ వేడుకలు చేసుకున్నారు.
హైదరాబాద్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయారెడ్డి ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్పై జరిగిన బతుకమ్మ వేడుకల్లో మేయర్ గద్వాల విజయలక్ష్మితో పాటు పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు. తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మల చుట్టూ ఉయ్యాల పాటలు పాడుతూ ఉత్సాహంగా ఆడారు. ఉస్మానియా యూనివర్సిటీ చీఫ్ వార్డెన్ కార్యాలయం ప్రాంగణంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. మహిళా ఉద్యోగులు, సిబ్బంది కలిసి ఒక్కచోట చేరి బతుకమ్మ పాటలు పాడుతూ కోలాటమాడారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో బహుజన బతుకమ్మ పేరుతో ఘనంగా వేడుకలు నిర్వహించారు. అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య అధ్యక్షురాలు విమలక్కతో కలిసి వేడుకల్లో మంత్రి పొన్నం ప్రభాకర్, ఆయన సతీమణి పాల్గొన్నారు. వేదికపై విమలక్క పాటకు మంత్రి పొన్నం చిందులు వేశారు. మెదక్లోని జూనియర్ కళాశాలలో మన ఇంటి బతుకమ్మ పేరుతో మైనంపల్లి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ వేడుకలకు వేలాదిగా మహిళలు తరలివచ్చారు. మంత్రులు కొండా సురేఖ, సీతక్క హాజరై మహిళలతో కలిసి ఉత్సాహంగా బతుకమ్మ ఆడారు. కార్యక్రమంలో కళాకారుల పేరిణి నృత్యం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మెదక్ ఎమ్మెల్యే రోహిత్ ఎంఎస్ఎస్ఓ ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగకు హాజరైన మహిళలకు చీరలు పంపిణీ చేశారు. నిజామాబాద్లోని సాయిబాబా, కన్యకా పరమేశ్వరి ఆలయాలతో పాటు పలు కాలనీల్లో బతుకమ్మ సంబరాలు వైభవోపేతంగా జరిగాయి. కేంద్రీయ విద్యాలయంలో విద్యార్థినులు సంప్రదాయ వస్త్రధారణలో సందడిగా బతుకమ్మ పండుగ జరుపుకున్నారు. ఆదిలాబాద్ ఆర్టీసీ డిపో ప్రాంగణంలో మహిళా ఉద్యోగులు బతుకమ్మ ఆడి సందడి చేశారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు కన్నుల పండుగగా సాగాయి. మహిళలు బతుకమ్మలతో పెద్ద ఎత్తున తరలివచ్చి వేడుకల్లో పాల్గొన్నారు. బతుకమ్మల్ని అందంగా తయారు చేసిన వారికి నిర్వాహకులు బహుమతులిచ్చారు. మెట్పల్లిలోని ఓ డిగ్రీ కళాశాలలో ఘనంగా బతుకమ్మ సంబరాలను నిర్వహించారు. విద్యార్థినులు అధ్యాపకులతో కలిసి బతుకమ్మల్ని పేర్చారు. సంప్రదాయ దుస్తులను ధరించి ఉత్సాహంగా బతుకమ్మ ఆడారు.